Hello everyone, welcome to our channel. నేనైతే డీమార్ట్కి వెళ్ళాను. నేను ఇంతకు ముందు అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళాము. ఇక్కడ మా బాబుకి అయితే షూ తీసుకున్నాం. ఈ షూ ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ అనమాట. ఇలా రెండు జతలు తీసుకున్నాము. ఇక్కడ ఇంట్లోకి కావాల్సిన సామాన్లు అయితే తీసుకున్నాం. ఇక్కడ చూడండి ఏవేవి తీసుకున్నామో చూపిస్తున్నాం. పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, పెసలు ఇవన్నీ తీసుకున్నాం. ఇంకా తీసుకున్నాం డ్రింక్ డ్రింక్ బాటిల్ కూడా తీసుకున్నాము. ఇవన్నీ ఆఫర్లు అయితే కొన్ని పెట్టాడు. స్నాక్స్ కూడా తీసుకున్నాం. వీటి కాస్ట్ అయితే నాకు విడివిడిగా అయితే ఐడియా లేదు, కానీ వీటన్నిటికీ కలిపి అయితే మాకు ఆరు వేలు అయ్యింది. ఇవైతే పూల మకని, ఇవి కార్లో పెట్టడానికి మంచి స్మెల్ వస్తుంది. వాషింగ్ మిషన్లో వేయడానికి రిన్ లిక్విడ్. ఇది పూల మొక్కని ఇంతకు ముందే చూపించాను. అది floor cleaner, Lysol, Born Born biscuit packet, sand Mysore sandal soap, Rin, Parachute కొబ్బరి నూనె టిన్ ఒకటి. అయితే కొన్ని సామాన్లు ఇంటి దగ్గర అయితే తీసేసుకున్నాం కిరాణా షాప్లో. ఇంకా నైట్కి వచ్చేసిన తర్వాత అయితే అన్నం వండుకోకుండా ఇలా సేమియా ఉప్మా అయితే చేసుకున్నాము. ఇవి వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది. సేమియాలు అయితే విడిగా వేపుకొని పెట్టుకున్నాం అందులో వేయడానికి అయితే. నాకు వరి ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా అన్న అంత ఇష్టం ఉండదు, కానీ సేమియా ఉప్మా అయితే చాలా ఇష్టం. ఇవన్నీ కొన్నాం కదా డీమార్ట్లో, పదమూడు వందలు అయితే మాకు తగ్గింది. ఈ స్టీల్ది ఉంది కదా గారెలు తీసుకున్నది, ఇదైతే నూట యాభై రూపాయలకి అయితే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.